జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నా. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందామా? భూమిని ఆకాశమును సమస్తము కలగజేసిన క్రీస్తు బోధ విందమా దేవుని బిడ్డలారా? పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్ గ్రంథం నుండి సృష్టికర్తన దేవుని మాటలు. మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయం పదకొండో వచనము, పన్నెండో వచనము, పదమూడో వచనము. దేవునికి మహిమ కలుగును గాక. మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయము పదకొండో వచనము, పన్నెండో వచనము, పదమూడో వచనము, మూడు వచనాలు చదువుకుందాం, ధ్యానించుకుందాం. భూలోకంలో బతుకున్న సావుకులందరూ కూడా చదవండి. భూలోకంలో బతుకున్న విశ్వాసులు, క్రైస్తవులు, సంఘ పెద్దలు, సంఘ నాయకులందరూ కూడా చదివి ప్రభువైన యేసుక్రీస్తు వాక్యము చదవండి. మత్తయి సువార్త ఇరవై రెండు అధ్యాయము పదకొండు వచ్చిన, పన్నెండు వచ్చిన, పదమూడు వచనాలు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు సెలవిచ్చెను, పెళ్లి వస్త్రములు లేకుండగా పెళ్లి శాలలేక ఎలాగొచ్చితివి స్నేహితుడా? పెళ్లి వస్త్రాలు లేకుండగా పెళ్లి శాలలేక ఎలాగొస్తుంది? పెళ్లి వస్త్రాలు ఉండాలి. పెళ్లికి పెళ్లి పెళ్లికి వస్తే పెళ్లి వస్త్రాలు ఉండాలి అని ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు వాక్యము సెలవిస్తుంది. భూలోకములో చాలామంది పెళ్ళిళ్ళు చేసుకున్నారు. అవ్వ ఆదాము కూడా పెళ్లి చేసుకున్నారు. ఆ నుండి ఈ రోజు వరకు కూడా, ఈ దినం వరకు బతుకున్న స్త్రీలు పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, బతుకున్న పురుషులు పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. పెళ్ళిళ్ళు చేసుకున్న వారు ఉన్నారు, పెళ్ళిళ్ళు చేస్తున్నారు, పెళ్ళిళ్ళు చూస్తున్నారు. చాలామంది పెళ్ళిళ్ళు చేసుకున్నారు, పిల్లలకి పెళ్ళిళ్ళు చేస్తున్నారు, పెళ్ళిళ్ళకి వెళ్తున్నారు, పెళ్ళిళ్ళకి హాజరవుతున్నారు. పెళ్ళిళ్ళు చూసి పెళ్ళి బాగైంది అని కొందరు అంటారు, పెళ్ళి బాగా కాలేదని కొందరు అంటారు. దేవునికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు దేవుడి సాల్వేషన్. పెళ్ళి ప్రపంచంలో అన్నిటికంటే బలమైనది, ఘనమైనది, గొప్ప కార్యం ఏదంటే భూమి మీద పెళ్ళి. పెళ్లి ద్వారా ఒక స్త్రీ పురుషుడు జతపరచబడుతున్నారు. పెళ్లి ద్వారా ఒక కుటుంబం కట్టబడుతుంది. పెళ్లి ద్వారా సంసారము కొనసాగుతుంది. కనుక దేవుడు యేసు ప్రభు చెప్పాడు, ఈ భూలోకములో ఒక ఆయన పెళ్లి చేశాడు కొడుకుది. ఐదు వేల కోట్లు ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టి పెళ్లి చేశాడండి. ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టి పెళ్లి చేశాడు. చాలా గొప్ప పెళ్లి అని మనుషులందరూ అనుకున్నారు. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు సెలవిస్తున్నాడు. మత్తయి సువార్త ఇరవై రెండు అధ్యాయము పదకొండు వచనము, పన్నెండు వచనము, పదమూడు వచనము. దేవునికి మహిమ కలుగును గాక. పెళ్లికి హాజరైన వారు అంటే పెళ్లికి వెళ్ళేవారు, పెళ్లికి వెళ్ళిన వారు వాళ్ళ స్త్రీలైన పురుషులైన పెళ్లి వస్త్రాలు ఉండాలని యేసు ప్రభు అంటున్నాడు. ఈ పెళ్లి వస్త్రాలు ప్రపంచంలో ఎక్కడ దొరకవు.
ఏ దేశంలో పెళ్లి వస్త్రాలు దొరకవు, ఏ షాపులో ఏ కొట్టులో దొరకవు. ఈ ప్రపంచంలో పెళ్లి వస్త్రాలు కావాలంటే పెళ్లి జరగబోతుందండి. మధ్యాకాశంలో పెళ్లి జరుగుతుంది. మధ్యాకాశంలో ఘనమైన పెళ్లి జరుగుతుంది. సృష్టికర్తన దేవుడు యేసుక్రీస్తు పెళ్లి కుమారుడుగాను, యేసు ప్రభు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం కొత్త నిబంధన సంఘముతోనూ, పెళ్లి కుమార్తెన సంఘము కొత్త నిబంధన సంఘము సభ్యులుతో మధ్యాకాశంలో పెళ్లి జరుగుతుంది. ప్రపంచంలో ఎప్పుడు ఎవరు చూడలేని పెళ్లి, ఎవరు వినలేని పెళ్లి, ఎవ్వరు కూడా ఊహించలేని పెళ్లి మధ్యాకాశంలో జరుగుతుంది. దాన్ని ప్రపంచంలో మనుషులు ఏమంటారంటే లోక కళ్యాణం అంటారు. ఈ లోక కళ్యాణము ప్రపంచ లెవెల్లో జరుగుతుంది. బతుకున్న మనుషులందరూ కూడా జాగ్రత్తగా యేసు ప్రభు బోధ వినాలి. పెళ్లి వస్త్రాలు మధ్యాకాశం అనే పెళ్లికి హాజరు కావాలంటే ఈ లోకంలో ఏ పెళ్లికి హాజరైనా, అది చిన్న పెళ్ళి అయినా పెద్ద పెళ్ళి అయినా, అది పేదవారి పెళ్ళి అయినా ధనవంతుల పెళ్ళి అయినా, ఎవరు పెళ్లికి హాజరైనా ఏ బట్టలు వేసుకొచ్చినా ఎవరు ఏమన్నారు, ఎవరికి నచ్చిన బట్టలు వాళ్ళు వేసుకొని పెళ్లికి వెళ్ళొచ్చు. నిన్నటి దినం నేను కూడా పెళ్లికి వెళ్ళొచ్చాను హైదరాబాద్. ఇదే బట్టలు వేసుకొని వెళ్ళొచ్చాను. కొందరు సూట్ వేసుకున్నారు, బూట్ వేసుకున్నారు, రకరకాలైన పట్టు చీరలు కట్టుకున్నారు, రకరకాలైన డ్రెస్సులు వేసుకున్నారు. కానీ ఏ పే బట్టలు వేసుకొచ్చినా, ఏ డ్రెస్సులు వేసుకొచ్చినా, ఏ వస్త్రాలు వేసుకొచ్చినా ఎవరు అడగరు. కానీ మధ్యాకాశంలో జరిగే పెళ్ళి మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయము పదకొండు వచ్చిన, పన్నెండు వచ్చిన, పదమూడు వచ్చిన చదవండి. పెళ్లి వస్త్రాలు లేకుండా ఎట్లా వస్తే వీడికి? పెళ్లి వస్త్రాలు లేకుండా ఆయన వచ్చినా గనక కాళ్ళు చేతులు కట్టి చీకటి అగాధ స్థలములో పాడేయండి. నేను పెళ్లి వస్త్రాలు లేకుండా వచ్చినదికి కాళ్ళు చేతులు కట్టి చీకటి అనే స్థలములో పాడేయండి, అగాధ స్థలములో పాడేయండి అని వాక్యము సెలవిస్తుంది. దేవుడు సెలవిస్తున్నాడు. మధ్యాకాశంలో పెళ్లికి నీ కుటుంబం హాజరు కావాలన్నా నా కుటుంబం హాజరు కావాలన్నా, మధ్యాకాశంలో జరిగే పెళ్లికి బతికున్న స్త్రీలు హాజరు కావాలన్నా, బతికున్న పురుషులు హాజరు కావాలన్నా అందరూ పెళ్లి వస్త్రాలు ధరించుకునాలి. పెళ్లి వస్త్రాలు ప్రత్యేకంగా ఉంటాయి. ఈ పెళ్లి వస్త్రాలు మధ్యాకాశముకు, పెళ్లి శాలకి, పెళ్లికి హాజరుగా అయ్యే వస్త్రాలు ఏవనగా రక్షణ వస్త్రాలు. ఆ రక్షణ వస్త్రాలు దొరకాలంటే భూమి మీద స్త్రీలైనా పురుషులైనా మారు మనస్సు పొంది ప్రభువైన యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొంది పరిశుద్ధాత్మన వరమును పొంది ప్రత్యేకమైన జీవితము జీవించి అపోస్తుల బోధయందును, సావాసమెందును, రెట్టివిష్టెందును, ప్రార్థన చేస్తున్ను ఎడాతెక్క ఉన్న వారికి మధ్యాకాశంలో పెళ్లి వస్త్రాలు ఇయ్యబడతాయి. దేవునికి మహిమ కలిగినగాక. పెళ్లి వస్త్రములు పెళ్లి వస్త్రములు చాలా విలువైనటివి, డబ్బుతో కొనలేవు నువ్వు. ఏ షాపులో దొరకవు, ఏ కొట్టులో దొరకవు, ఏ దేశంలో కూడా దొరకవు. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు ఉచితంగా ఇస్తాడు. అవి రక్షణ అనే వస్త్రములు.
ప్రభువైన యేసుక్రీస్తు ఆ పెళ్లి వస్త్రాలు ఏవంటే భూలోకంలో బతుకున్న స్త్రీలు పురుషులు గొర్రెపిల్ల రక్తములో గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములు ఉతుక్కొని వాటిని తెల్లగా చేసుకున్నారు. గొర్రెపిల్ల రక్తం అంటే క్రీస్తు. క్రీస్తు రక్తములో నీ వస్త్రాలు నా వస్త్రాలు ఉతుక్కొని వాటిని తెలుపు చేసుకునాలి. అవి రక్షణ వస్త్రములు, తెల్లని వస్త్రములు, ఉల్లాస వస్త్రములు, సంతోష వస్త్రములు, సమాధాన వస్త్రములు. దేవుని వాక్యము సెలవిస్తుంది. ఆనందమైన వస్త్రాలు అవి ధరించుకోవాలి. ఈ ప్రపంచంలో దొరకవు అవి. ఈ మధ్యాకాశ పెళ్లి పోవటానికి డ్రెస్ కోడ్ ఉందండి. పెళ్లి వస్త్రాలు, పెళ్లి వస్త్రాలు చాలా కష్టం మనిషి సంపాదించుకోవడం. బంగారు సంపాదించడం ఈజీ ఈజీ సూటు బూటు సంపాదించడం ఈజీ, పట్టు చీరలు సంపాదించడం ఈజీ. కానీ పెళ్లి వస్త్రాలు సంపాదించడం చాలా కష్టం. ప్రపంచ మనుషులందరూ కూడా జాగ్రత్తగా వినండి. తెల్లని వస్త్రాలు ఉండాలి. భూలోకములో నాతోటి జతపని వారు సేవకులు, పాస్టర్లు, సువార్తికులు, రెవరెండ్లు, బిషప్పులు, డాక్టర్లు అనేకులు సూటు బూటు వేసుకుంటున్నారు. సూటు బూటు చాలా తప్పు చేస్తున్నారు సేవకులు. బైబిల్ ట్రైనింగ్ చేసాం మేము, బైబిల్ ట్రైనింగ్ చేసాం, బైబిల్ ట్రైనింగ్ చేసామంటారు. బైబిల్ ట్రైనింగ్ నీవు సూట్ వేసుకో, బూట్ వేసుకో, టై కట్టుకో, నెత్తికి కలర్ వేసుకో, మిషాలకి రంగు వేసుకో, ముఖానికి రంగు వేసుకో అని చెప్తుంది బైబిల్ ట్రైనింగ్. ఈ లోకములో బతుకున్న సావుకులు, భూలోకంలో బతుకున్న సావుకులు అందరూ కూడా నాతోటి జతపని వారు అందరూ మారు మనస్సు పొంది తెల్లని వస్త్రాలు వేసుకోవాలండి. సావుకుడు తెల్లని వస్త్రాలు. నేను ఆదివారం ఆదివారం తెల్లని వస్త్రాలు వేసుకుంటా. ఆరాధన, యేసయ్యను ఆరాధించే స్థ స్థలములో, పరిశుద్ధమైన మందిరములో, ప్రార్థన స్థలములో తెల్లని వస్త్రాలు వేసుకుంటా. నాకు కారు లేదు కాబట్టి బయట తిరుగుతుంటా, దుమ్మంటుతుంటుంది, మైలంటుతుంటుంది కాబట్టి కలర్ బస్సులు వేసుకొని తిరుగుతా లోపల. కానీ ఆరాధనకు వెళ్ళానంటే, ప్రార్థనకు వెళ్ళానంటే, ప్రభువైన యేసుక్రీస్తు స్వరక్తమిచ్చి సంపాదించిన కొత్త నిబంధన సంఘ సావాసానికి వెళ్ళాలంటే తెల్లని వస్త్రాలు వేసుకుంటా. దేవునికి మహిమ కలుగును గాక. చాలామంది సేవకులకి అసలు కలర్ డ్రెస్ ఎందుకు వేసుకుంటారు? ఈ సూటు బూటు ఎవరు వేసుకుంటారు తెలుసా? హోటల్లో పనిచేసే వాళ్ళు వేసుకుంటారు. హోటల్లో పనిచేసే వాళ్ళు సూటు బూటులు వేసుకుంటారు. చూసారు హోటల్లో తెల్లని వస్త్రాలు వేసుకుంటే వాళ్ళు హోటల్లో ఏదైనా మైలాడుతుందని వాళ్ళు సూటు బూటు కలర్ బట్టలు వేసుకుంటారు, హోటల్లో పనిచేసే సర్వెంట్స్, పనిచేసేవారు. కానీ దేవుని సేవకులము, దేవుని సేవకులము, యేసు ప్రభు సేవకులము, పాస్టర్లు మేము, గొప్ప పాస్టర్లము, ప్రధాన పాస్టర్లము, వరాలు కలిగిన పాస్టర్లము అన్నీ సూటు బూటు వేసుకుంటారు తెలివి లేని పాస్టర్లు.
తెల్లని వస్త్రాలు వేసుకోవాలి చర్చిలో, ఆరాధనలో, ప్రార్థనలో. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు ఏం చెప్పాడంటే తెల్లని ఎంటికలు ఉండాలి. తెల్లని ఎంటికలు. నా ఎంటికలు చూసారా? ఏం కలర్ వేసుకుని నాకు చేత కాదా చెప్పండి. తెల్లని ఎంటికలు ఉండాలి. తలకి తెల్ల ఎంటికలు దేవుడిచ్చిన కిరీటం అది. తెల్లని ఎంటికలు దేవుడిచ్చిన బహుమానం. దేవునికి తెలుపు అంటే ఇష్టము, దేవునికి తెలుపు అంటే ఇష్టము, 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 ఇష్టము. సృష్టికర్త దేవునికి ఏదంటే ఇష్టము? తెలుపు అంటే ఇష్టము. దేవునికి మహిమ కలిగిన గాక. తెల్లని ఎంటికలు ఉండాలి, తెల్లని డ్రెస్ ఉండాలి, తెల్లని బట్టలు వేసుకునాలి. దేవుని సేవకుడు నాతోటి జత పని వారందరూ కూడా జాగ్రత్తగా వినండి. చాలా మటుకు ఎంటికలకి కలర్ వేసుకుంటున్నారు, కనుబొమ్మలకి కలర్ వేసుకుంటున్నారు, మిషాలకి కలర్ వేసుకుంటున్నారు, మఖానికి కలర్ వేసుకుంటున్నారు. స్టైల్ స్టైల్ అంట. ఎవరు చెప్పారండి స్టైల్ ఇది? ప్రభువైన యేసుక్రీస్తు ఇష్టపడడండి. కలర్ వేసుకున్న సేవకుని ఇష్టపడడు. ఎంటికలు కలర్ వేసుకున్నా, కనుబొమ్మలకి కలర్ వేసుకున్నా, మిషాలకి కలర్ వేసుకున్నా, మఖానికి కలర్ ఏషాలు వేసుకోకూడదు. సినిమా హీరోలు అయితే వేసుకుంటారు వాళ్ళు, భోగమల్లు అయితే వేసుకుంటారు కలర్ మఖానికి, నెత్తికి, మిషాలకి. దేవుని సేవకుడు అండి నువ్వు, సృష్టికర్తన దేవుని సేవకుడు. ప్రభువైన యేసుక్రీస్తు తెల్లని గుర్రం మీద రెండో రాకడ రానంటున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు రెండో రాకడలో తెల్ల గుర్రం ఎక్కు రానంటున్నాడు. దేవునికి మహిమ కలిగిన తెల్లదంటే దేవునికి ఇష్టం. ప్రభువైన యేసుక్రీస్తు సెలవిచ్చాను, నేను ముదువు వచ్చే వరకు నిన్ను ఎత్తుకుంటా, సంక పెట్టుకుంటా, తలనెత్తు నడిచేంత వరకు, తలనెత్తి తెల్ల ఎంటికలు అయ్యేంత వరకు నేను నిన్ను ఎత్తుకుంటా, నీతోనుంటా అని యేసు ప్రభు దేవుడు సెలవిచ్చిన వాగ్దానం ఇది. కానీ మరి తెల్లవెందుకు ఇష్టపడరు సేవకులు? నాకు అందరు కాదు. కలర్లు ఎందుకు వేసుకుంటారు? ఏషాలు వేసుకుంటున్నారు కలర్ నెత్తికి, మిషాలకి, కనుబొమ్మలకి, మఖానికి రంగులు వేసుకుంటావా? రంగులు. ప్రభువైన యేసుక్రీస్తు చూచుచున్న దేవుడు. తెల్లని ఎంటికలు ఉండాలి. తెల్లని ఎంటికలు దేవుడిచ్చిన కిరీటం అది. దేవుడిచ్చిన కిరీటం తెల్ల ఎంటికలంటే మర్యాద ఉంటుందండి భూమి మీద కూడా. తెల్ల ఎంటికలు ఉన్న వారిని పెద్ద మనిషిగా గౌరవిస్తారు. పెద్ద మనిషిగా గౌరవించి బస్సు ఎక్కిన లేచి కుర్చీ సీట్ ఇస్తారు. నువ్వు ఏడకైనా ఫంక్షన్కి వెళ్ళి పెద్ద మనిషి వచ్చావని లేచి స్థలం ఇస్తారు, స్థానం ఇస్తారు. ఒకరోజు ఒక బిర్యానీ హోటల్కి వెళ్ళాము. చాలామంది సేవకులు ఉన్నారు, యాభై మంది. యాభై మందిలో నేను కూడా వెళ్ళాను, నన్ను కూడా పిలిచారు సేవకులుగా. భోజనానికి వెళ్ళాము ఒక హోటల్, పెద్ద హోటల్కి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అందరూ వరుసగా లైన్గా కూర్చోబెట్టారు ఒకటే టేబుల్ మీద. కూర్చోబెట్టినాక పెద్ద సేవకుడు ఆ కొనకున్నాడు, చిన్న సేవకుడు నేను ఈ కొనకుండే. సెంటర్లో ఇంకా చుట్టుముట్టు అందరు ఉన్నారు. ఆ కొనకి పెద్ద సేవకుడు ఉన్నాడు, వయసులో పెద్దోడు, సేవల పెద్దోడు, అనుభవంలో పెద్దోడు. కానీ కర్రగా కలర్ వేసుకున్నాడు ఆయన నెత్తికి, కనుబొమ్మలకి, మిషాలకి. నేను మాత్రం ఇప్పుడు ఎట్టున్నానో తెల్లంటికలు ఇదే క ఇలాగనే ఉన్నా. ఆయనకు ఆ సర్వెంట్ బిర్యానీ తీసుకొని వచ్చాడు. వచ్చి చక్కగా ఇటు చూశాడు. అక్కడ ఇటు చూస్తే అందరి కలర్ ఉన్నారు, నాకంటే ముసలోళ్ళు ఉన్నారు దాంట్లో, పెద్ద వయసులు ఉన్నారు. కానీ అందరి కలర్ ఎంటికలు చూసి, తెల్ల ఎంటికలు నన్ను చూసి ఆ సర్వెంట్ బిర్యానీ వడ్డించే వ్యక్తి వచ్చి మొట్టమొదట బిర్యానీ తీసుకొచ్చి నా ముందర పెట్టాడు. నా ముందర పెడుతుంటే తోటి సేవకులందరూ ఆ పెద్ద సేవకుని పెట్టు, పెద్ద సేవకుని పెట్టు, ఈయన కాదు ఆడ పెద్ద ఏ పెద్ద సేవకుడు ఎవరో నాకు తెలియదా? పెద్ద సేవకుడు ఎవరో అందరూ చూసే ఈ తెల్లెంటికలు బట్టి నేను ఆయనకి ముందు పెడుతున్న భోజనం. దేవునికి మహిమ కలుగును గాక. నేను చిన్న సేవకుని, వయసులో చిన్న సేవకుని, సేవలో చిన్న సేవకుని, అన్నింటిలో చిన్నవాడిని. కానీ నా తెల్లెంటికల ద్వారా పెద్ద సేవకుడిగా హోటల్లో గుర్తించొచ్చింది. పెద్ద సేవకులుగా గుర్తింపు రాలా. అర్థమైందా మీకేమన్నా? తెల్లెంటికలు అంటే మీకేమైనా నష్టమా సేవకులారా? తెల్లెంటికలు నష్టమా కష్టమా? దేవుడిచ్చిన గిఫ్ట్ అండి తెల్లెంటికలు, రూపురేఖలు దేవుడిచ్చిందండి. కనుక తెల్లని ఎంటికలతో సేవకుడు ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. తెల్లని వస్త్రాలతో దేవుడి సేవకుడు ఉండాలి. తెల్లని వస్త్రాలు ధరించుకొని నిలువెల్ల తెల్లని వస్త్రాలతో చర్చిలో ఆరాధన చేయాలి, ప్రభును స్తుతించాలి, దేవుని వాక్యం చెప్పాలి. ఈ కలర్ డ్రెస్సులు వేసేయాలండి, వేయకూడదు. దేవుని సేవకులు ఏం ట్రైనింగ్ చేస్తున్నారు? బైబిల్ ట్రైనింగ్ చేస్తే మేము పిహెచ్డి చేసినాము, మేము అధ్యయనం విద్యనాడికి ఏం నేర్పుతారు మరి బైబిల్ ట్రైనింగ్? నేనైతే బైబిల్ ట్రైనింగ్ చాలా ప్రభునేసుక్రీస్తు పాదాల దగ్గరనే వాక్యం నేర్చుకున్నాం. యేసు ప్రభు పన్నెండు మంది శిష్యులు కూడా యేసు ప్రభు దగ్గరనే ప్రార్థన నేర్చుకున్నారు, వాళ్ళు ట్రైనింగ్ చేయాలి. యేసుక్రీస్తు దేవుడు కూడా భూమి మీద పన్నెండు మంది శిష్యులకి నేర్పింది ఏంటంటే ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రిని ప్రార్థన నేర్పించారు. పన్నెండు మంది శిష్యులు కూడా యేసు ప్రభు నేర్పిన ప్రార్థన నేర్చుకొని ప్రపంచానికి సువార్తను ప్రకటించారు. దేవునికి మహిమ కలుగును గాక. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న మీ అందరికీ కూడా ప్రభునేసుక్రీస్తు నామంలో వందనాలు, వందనాలు, వందనాలు.